సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. యెహోవా తేజస్సు మందిరం నిండా నిండెను. రెండో దినవృత్తాంతంలో ఏడు ఒకటి. దేవుని మహిమ మనతో గలదని నిశ్చయము చేసుకొనుటకు నాలుగవ దైవిక నియమమును చూచెదము. సొలొమోను దీనికి సాదృశ్యము రీతిగా చెప్పుచున్నాడు. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మనము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్టు ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. మొదటి రాజులు ఆరు ఏడు. ఇది అసమానమైన మందిరము. శబ్దము చేయకుండా ప్రపంచంలో ఎన్నడూ ఏ భవనము కట్టబడలేదు. దేవుని సంకల్పము ప్రకారము ప్రతి రాయి ఎంతో సౌందర్యమును అమర్చబడినది. గనుకనే ఈ మందిరము కట్టబడినప్పుడు శబ్దం చేయ అవసరతయే లేదు. మీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితంలో దేవుని సంకల్పమును అనుసరించినచో ఐక్యత, సహకారము, నిష్కపటము, సహనము, ఆత్మీయ ఆనందము కలిసి జీవించుటలో కనబడును. అట్లు అనుసరించకపోతిమా పోరాటము, కలహములు తప్పవు. దేవుని సంకల్పము తెలుసుకొని మన పరిచర్యను గుర్తించగలిగినచో ఏ అసూయయు నుండదు. అసూయ వలన చాలా పని భంగమైపోయినది. దేవుని సేవకులముగా కూడా ఒకరిపైనొకరు అసూయ కలిగి ఉండుట సాధ్యమే. నిస్సందేహముగా ఇది నష్టమును చేకూర్చును. దేవుని మనసును నిశ్చయము చేసుకొనుటకు రాత్రంతయు లేక ఇంకా దీర్ఘకాలము ప్రార్థన చేయవలసి ఉండెను. అప్పుడే ఐక్యత కలిగి ఉండును. ఆ మందిర నిర్మాణము పూర్తి కాగానే ఆ దినము ప్రభు మహిమ ఇంటిని నింపినందున చాలా ఆనందము కలిగినని రెండో దినవృత్తాంతములు ఏడు ఒకటిలో చదువుచున్నాము. నూట నలభై సంవత్సరాలు దేవుడు వేచి ఉండెను. పరలోకపు క్రమములోనికి వచ్చు వరకు దేవుడు తన ప్రజలను ప్రేమించి గద్దించి శిక్షించెను. అప్పుడే దేవుని మహిమ దిగివచ్చెను. దేవుని మహిమ తిరిగి రావాలనచో మహిమ విడిచి వెళ్ళినదని ఒప్పుకొనవలెను. మనము గొడ్డుబారి ఉన్నామనియు నిష్ఫలముగా ఉన్నామనియు పొందవలసినంత ఎక్కువగా దేవుని వాక్యమును పొందలేకపోవచ్చున్నామనియు ఒప్పుకొనవలెను. ప్రభువ, హన్నా వలె మీ అక్కర గుర్తించగలిగి ప్రార్థించగలిగినట్లు నేర్పించుము. ఆమె తన కుమారుని మీకు అర్పించుట ద్వారా ఆ అక్కరను తీర్చినది. మీ అక్కరను తీర్చగలుగు ఆధిక్యతను నాకును అనుగ్రహించుము. ప్రభువ, మీ వాక్కును ఇతరులకు అందచేయగలుగునట్టి సమూయేలు వలె నన్ను చేయుము. మీ వర్తమానము నెరిగి అధికారము నుండి ధైర్యంతో మీ వర్తమానమును ఇవ్వగలుగునట్లు అనుగ్రహించుము. లోక జ్ఞానము పూర్తిగా వదిలివేసి మీ సంకల్పము లేక నమూనాను చేపట్టగల మీ హృదయానుసారుడైన దావీదు వంటి మనుషునిగా నన్ను చేయుడి. దావీదుకు పరలోకపు మందిరం యొక్క నమూనాను దేవుడు ప్రత్యక్షపరిచినప్పుడు సంఘము విషయమై దేవునికి గల నమూనా దావీదు జీవితంలో కనబడినట్లు చూస్తున్నాము. ఈ నమూనాను దేవుడు దావీదుకు అనుగ్రహించక ముందే అతనిని బహుగా శిక్షించి, శుద్ధి చేసి, మార్చి, తగ్గించి మానవ జ్ఞానమును పూర్తిగా తీసివేయవలసి ఉండెను. అందుచేతనే దావీదు జీవితము ద్వారా సంఘము జ్ఞాపకమునకు వచ్చుచున్నది. షిలోహులోని జీవితం ద్వారా దేవుడి జ్ఞాపకమునకు వచ్చుచున్నాడు. ప్రభువా, ఐకమత్యముతో సజీవమైన రాళ్లతో చక్కగా అమర్చబడిన దేవుని మందిరమును కట్టుటకు సమాధాన ప్రియుడగు సొలొమోను వలె నన్ను చేయుడి.